జాతకం చూడటానికి, జాతకం ఫాలో అవ్వటానికి తేడా ఏమిటంటారు?
జాతకం చూడాలి అంటే డేట్ ఆఫ్ బర్త్ టైం కావాలి. జ్యోతిష్యం అనేది అంధకార బంధురంలో ఉండేటువంటి ఒక జ్యోతి లాంటిది. అంటే మీరు చీకట్లో ఉన్నప్పుడు వెలుగు ఎట్లయితే కావాలనో లైట్ రూపంలో, అలాగే జీవితంలో చీకట్లలో సమస్యలు వచ్చినప్పుడు మీకు ఒక జ్యోతి అనేటువంటిది వెలుగు ఉండాలి కాబట్టి దాన్నే జ్యోతిష్యం అన్నారు. సో దాన్ని అడ్డం పెట్టుకొని దాన్ని వెతుకుతా వెతుకుతా ముందుకెళ్తే మన చాటును బట్టి మన జీవితం ఎలా ఉండబోతుంది, గోచారము, గ్రహచారము, లగ్నము, తనుభావము, ధనభావము, ఆరోగ్య భావము, కలత్రభావము, ఇవన్నీ భావాల ద్వారా ఒక మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు ఏం జరుగుతుంది, ఏ సంవత్సరంలో ఏం జరుగుతుంది, ఎప్పుడు చనిపోతారో కూడా చెప్పొచ్చు.
అంటే ఎప్పుడు చనిపోతారో కూడా తెలుస్తుంది, ఓకే,
అది చెప్పినందుకే కదా నాకు కాంట్రవర్సీలు అన్నీ వస్తాయి. సో అందుకని ఆపేసిన, చెప్పట్లేదు.
ఎలాగో మీరు కాంట్రవర్సీ అన్నారు కాబట్టి ఒక్క ప్రశ్న చెప్పండి. ఇంత కాంట్రవర్సీల్లో కూడా ఇంత ప్రశాంతంగా, ఇంత హాయిగా, హ్యాపీగా నవ్వుకుంటూ ఎలా ఉండగలుగుతున్నారు అసలు?
ఎక్స్పెక్టింగ్, లైఫ్ ఎక్స్పెక్టెడ్ కదా.
ఓకే,
అంటే ఇది జరుగుతుంది అని తెలుసు కదా, పర్యవసానాలు తెలుసు కదా. ఇప్పుడు మనము అడవిలోకి వెళ్ళేటప్పుడు ఏం జరుగుతుంది అనేది గెస్ చేయగలగాలి. అట్లనే ఎవరెస్ట్ ఎక్కేటప్పుడు ఏం జరుగుతుంది అని గెస్ చేయాలి. అట్లనే మనం ఒక టూర్కు పోతున్నాం. ఇప్పుడు చాలామంది ఆస్ట్రేలియా పోయేటప్పుడు, లండన్ పోయేటప్పుడు ఇక్కడ ఉన్న సామాన్లన్నీ చదువుకుంటారు. ఎందుకు? పెద్ద పెద్ద జర్కిన్లు అవన్నీ చదువుకుంటారు, షూస్ కొనుక్కుంటారు. ఎందుకు అంటే చలి కోసం అని చెప్పి. అట్లనే నేను ఇవన్నీ దిగినప్పుడే, ఈ రంగంలోకి దిగినప్పుడే నేను ఎదుర్కోబోయే వాటి గురించి నాకు ప్రత్యేకమైన అవగాహన ఉంది నా లైఫ్ మీద. నాకు రాబోయే సమస్యలు ఏంటి అని. ఇవన్నీ కొత్త ఏం కాదు నాకు, అన్నీ ఎక్స్పెక్టెడ్ కాబట్టి. ఇప్పుడు నేను ఇట్లా కూర్చున్నా, మీరు ఇట్లా కూర్చున్నా, సడన్గా మన మధ్యలో పిడుగు పడింది అనుకోండి, ఇద్దరము భయపడతాం. అదే ఆల్రెడీ మన నెత్తిలో పైనుండి ఎవడో రాయేస్తున్నాడు, పడుతుంది అని తెలిసినప్పుడు ఏం చేస్తాం? ప్రీ ప్లాన్డ్గా ఉంటాం, ప్రీ ప్లాన్డ్గా ఉంటాం.
పక్కకు జరుగుతాం.
అంటే ఎక్స్పెక్టెడ్.
అవును,
అన్ఎక్స్పెక్టెడ్ దెబ్బ అనేది ఎక్కువగా భయాన్ని ఇస్తుంది.
రైట్,
ఎక్స్పెక్టెడ్ దెబ్బ అని భయాన్ని ఇయ్యదు, పెయిన్ ఇస్తుంది.
ఓకే.
సో మనల్ని కూడా కొడుతున్నాడు అని తెలిసినప్పుడు
నాకైతే ఆ పెయిన్ కూడా కనిపించట్లా మీలో.
కనిపించదు నాకు.
రైట్.
అంటే అదే చెప్తున్నా నేను, సమాజము ఏమనుకుంటుంది అనేది పక్కన పెడితే నేనైతే ఇట్లనే ఉంటా. రెండోది ఇది చాలా కష్టం ఇట్లా ఉండాలంటే.
అవును.
సో నేను చాలా కూల్గా ఉంటా, నాకు అసలు టెన్షన్ లేదు, చాలా కూల్గా ఉంటా. ఈ వీటి సమాజంలో ఈ కాంట్రవర్సీస్ ఇవన్నీ ఎక్స్పెక్టెడ్, కూల్. వాటిని ఎట్లా హ్యాండిల్ చేయాలో నాకు తెలుసు, ఏం పూజలు చేసుకోవాలో నాకు తెలుసు, ఎందుకు భయం?
చాలా మందికి ఈ సమస్య ఉంటుంది గురుగారు, ఏంటంటే ఎంత బాగా సంపాదిస్తున్నాం అసలు డబ్బు నిలవట్లేదు అని మాట్లాడతారు.
ఎగ్జాక్ట్లీ.
కారణం ఏంటంటారు దానికి ఏదన్నా?
సో దానికి నాగదోషము, పితృదోషము, శుక్రదోషం అని మూడు దోషాలు ఉంటాయి. ఆ మూడు దోషాలు కారణం. సో ఎవరింట్లోనైతే శుక్రదోషం ఉంటుందో యజమానికి డబ్బు మిగలదు. రెండవది, మిగిలినటువంటి డబ్బు లేదా ప్రాపర్టీస్ అన్నీ కూడా కాంట్రవర్సీ రూపంలో వెళ్ళిపోతాయి. అంటే కోర్టు కేసులు, వివాదాలు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, పాలివాళ్ళు కేసు వేయడం వల్ల పోగొట్టుకుంటారు. సో అది జరుగుతుంది. పితృదోషం ఉన్నా అలాగే జరుగుతుంది. లేదు కొన్ని సందర్భాల్లో డబ్బులు ఉంటాయి కానీ ఎంజాయ్ చేయడానికి మనుషులు ఉండరు. సో ఈ పితృదోషాలు మరి వీటికి ఏం చేయాలి అంటే మీరు అడిగారు కాబట్టి ఒక మంచి నేను రెమెడీ చెప్తాను.
చెప్పండి.
జనరల్గా ఇలాంటివి ఎవరింట్లోనైతే డబ్బులు మిగలట్లేదు, సంపాదించిన డబ్బులు మిగలట్లేదు, వాళ్ళు ఏం చేయాలంటే ఒక విస్తరాకు తీసుకొని, ఇస్తరాకు అంటాం కదా, ఆకులో లెఫ్ట్ సైడ్ అన్నం పెట్టాలి, రైట్ సైడ్ దొండకాయ బెండకాయ కూర వండి పెట్టాలి. ఇది ఆదివారం నాడు మధ్యాహ్నం 12:30 గంటలకు ఉంటున్నటువంటి ఇంటి మీద పెట్టాలి.
ఇంటి మీద పెట్టాలి. 12:30 మధ్యాహ్నం ఆదివారం నాడు పెట్టాలి. 3:30కు తీసేయాలి. తీసేసి ఒక కవర్లో కట్టి వాటర్లో, చెరువులో, వాటర్లో, కాలువలో, చెట్లలో వేసేస్తే సరిపోతుంది. ఇలా 8 వారాలు చేయాలి.
ఓకే.
8 వారాలు చేస్తే ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది. సో డబ్బులు మిగలడం స్టార్ట్ అవుతుంది.
రైట్. మిగులుతుంది.
సింపుల్ రెమెడీ అంతే.
కొంతమందికి ఈ రాత్రులు నిద్ర పట్టకపోవడం, నిద్ర దోషాలు ఉంటాయి. సడన్గా మెలకు వస్తుంది, అసలు నిద్ర పట్టదు. కొంతమందికి అసలు నైట్ అంతా నిద్ర పట్టదు. కారణం ఏంటంటారు దానికి?
జస్ట్ సింపుల్ కారణం, that is called anxiety disorder. Anxiety disorder ఇది ఎందుకు వస్తుంది?
ఎందుకు వస్తుంది?
గురువు 6వ ఇంట్లో ఉన్నా, గురువు వ్యయంలో ఉన్నా, గురువు 8వ ఇంట్లో ఉన్నా, గురువు శనితోని కలిసి ఉన్నా, గురువు కుజుడితోని కలిసి ఉన్నా, శని దృష్టి గురువు మీద ఉంటే గురు దోషం అనేది ఉంటుంది. సో దీనికి ఏమవుతుంది అంటే ఇక్కడి నుండి అంటే గొంతు నుండి బొడ్డు వరకు సమస్య ఉంటుంది. జనరల్గా అయితే మనకు మామూలుగా సమస్యలు ఏమొస్తాయంటే మన నరాల సిస్టమ్ అనేది కమాండ్ అనేది బాడీకి ఇస్తే నువ్వు కుడి చెయ్యి లేపు అని కమాండ్ చేయంగానే కుడి చెయ్యి లేస్తుంది. అట్లనే <clears throat> నువ్వు భయపడు అంటే భయం స్టార్ట్ అవుతుంది కడుపులో. కానీ ఈ గురు దోషం అనేది ఉన్న వాళ్లకు, యాంగ్జైటీ డిజార్డర్ ఉండే వాళ్లకు రివర్స్లో వస్తుంది. అంటే ఫస్ట్ వాళ్ళు టెన్షన్ పడడం స్టార్ట్ కాగానే మైండ్ కంటే ముందర కూడా కడుపు రియాక్ట్ అవుతుంది. రియాక్ట్ అయ్యి ఏబిఎస్ స్టార్ట్ అవుతుంది, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అని ఐబిఎస్ స్టార్ట్ అయ్యి ఏమవుతుంది అంటే ఇమీడియట్గా మోషన్ స్టార్ట్ అవుతుంది. సో దీనికి ఓన్లీ ట్రీట్మెంట్ న్యూరోఫిజిషియన్ దగ్గరికి వెళ్ళాలి. మంచి న్యూరోఫిజిషియన్ దగ్గరికి వెళ్ళి యాంగ్జైటీకి మందులు వాడితే ఈ ప్రాబ్లమ్స్ తగ్గిపోతుంది.
ఓకే.
అలాగే జ్యోతిష్యపరమైన విశ్లేషణ ఏంది అంటే ఎల్లో కలర్ షర్టు ప్రతి గురువారం వేసుకుంటే గురువు బలమయ్యి ఈ గురువు ప్రభావం తగ్గిపోయి చెడు ప్రభావం తగ్గిపోయి హ్యాపీగా ఉంటారు.